విమోచనం అనొచ్చు ఇంకోరు విలీనం అనొచ్చు ఇంకోరు విద్రోహం అనొచ్చు కానీ ఇవాళ రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి సమైక్యమైన రోజు కాబట్టి మేము దీన్ని జాతీయ సమైక్యతా దినోత్సవంగా అతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు పాటించాం ఆ రోజు జెండా ఎగరేసాం ఈ రోజు జెండా ఎగిరేస్తానే ఉన్నాం ఈ రోజు జెండా ఎగిరేసినాం భవిష్యత్తులో తెలంగాణ ఉన్నంత వరకు బీఆర్ఎస్ ఉంటుంది కాబట్టి అప్పటిదాకా మరి తెలంగాణ ప్రజలకు ప్రజాస్వామ్య వ్యవస్థలో విలీనమయ్యే అంతర్భాగమయ్యే ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చిన మరి ఆనాటి పోరాట యోధుల స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ ముందుకు పోతాం జై తెలంగాణ జై హింద్